Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో గనక మనం చూసినట్లయితే ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారికి అన్ని వారి జీవితంలో ఏది జరిగినా కూడా అది వారి మేలుకే అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే దేవుణ్ణి ప్రేమించు వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, అంటే ఇక్కడ చూసినట్లయితే ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారు ఎవరు అనంటే, ఎవరైతే దేవునిని ప్రేమించి మారుమనసు పొందుకొని రక్షణ పొందుకొని ఆయన యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ ఈ లోకంలో ఉన్న వాటిని విసర్జించి యేసయ్య కొరకు ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారే యేసయ్యను ప్రేమించేటువంటి వారు. మరి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అంట ఈ లోకమును ప్రేమించడంట. ఈ లోకమును ప్రేమించే వ్యక్తిలో అయితే దేవుని ప్రేమ ఉండదు అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మరి ఈ లోకమును, లోకంలో ఉన్న వాటిని నువ్వు ఇంకా ప్రేమిస్తూ ఉన్నట్లయితే నువ్వు ఇంకా పరిపూర్ణముగా దేవునిని నువ్వు ప్రేమించట్లేదు. దేవుని నువ్వు ప్రేమించకపోతే నువ్వు దేవునికి పిల దేవుని దగ్గర ఆయన సంకల్పములో నీవు ఉండవు అని చెప్పని, ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వ్యక్తిగా నీవు ఉండవు అని చెప్పని మనం అను అర్థం చేసుకోవచ్చు అనమాట దేవుని యొక్క వాక్యాన్ని బట్టి. మరి ఎవరైతే ఈ లోకమును విసర్జించి దేవునిని ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారో, ఆయన కొరకు జీవిస్తూ ఉంటారో వారి జీవితంలో వారికి ఏది జరిగినా కూడా అది దేవుడు వారి మేలు కొరకే జరిగిస్తూ ఉన్నాడు. నీకు కష్టాలు రావు. దేవుణ్ణి ప్రేమిస్తున్నటువంటి నీ జీవితంలో కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, వ్యాధులు, బాధలు, ఒక్కొక్కసారి కుటుంబాల్లో చాలా ఎడబాటుకు సంబంధించినటువంటి విషయాలు మనలో మన కుటుంబాల్లో జరుగుతూ ఉండవచ్చు. ఇంకా ఏ అనారోగ్యం కలగవచ్చు, లేకపోతే ప్రమాదాలు కలగవచ్చు, భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా నీవు వెళ్తూ ఉండి ఉండవచ్చు. అయితే అవి ఏమి జరిగినా కూడా అవన్నీ కూడా నీ మేలు కొరకే దేవుడు వాటిని సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడు. వాటి ద్వారా నువ్వు ఏదో గొప్ప మేలుని పొందుకోబోతున్నావు అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, నీవు శ్రమల కొలిమిలో కాల్చబడుతూ ఊబిలో కూరుకొని పోయి ఇంకా నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, నేను దేవుని కొరకు జీవిస్తున్నాను, అయినా నాకెందుకు ఈ శ్రమలు, కష్టాలు, వ్యాధులు, బాధలు, ఈ యొక్క సమస్యలన్నీ నాకే ఎందుకు, ఈ యొక్క అనారోగ్యాలన్నీ నాకే ఎందుకు అని చెప్పని నీవు కృంగిపోచున్నావా? నీవు ఎట్టి పరిస్థితుల్లో కృంగిపోద్దు. ఎందుకంటే అవన్నీ కూడా రాబోన్న రాబోచున్నటువంటి దినాలలో నీకు మేలుకరంగా మార్చబడటానికే కానీ కీడుకు కాదు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి, ఆయన యొక్క సంకల్పములో నీవు ఉన్నావు కాబట్టి ఆయన సమస్తమును నీ జీవితంలో మేలుకే జరిగిస్తాడు. కాబట్టి దీనిని బట్టి ధైర్యము తెచ్చుకొని ఆత్మీయముగా ప్రతిదినము కూడా బలపరచబడుతూ దేవుని యొక్క వాక్యానుసారంగా మీ జీవితాలను ముందుకు కొనసాగించవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరి జీవితాలలో ఫలింపచేయునుగాక. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Praise the Lord.